ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం అందుతాండ గ్రామంలో ఋషి పంచమి ఉత్సవాలు నిర్వహించారు. ప్రతి ఏటా జరిగే వేడుకలకు రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి మధుర సమాజ్ భక్తులు తరలివస్తారు. గ్రామంలోని జ్వాలాముఖి దేవి ఆలయ ఆవరణలో రామ్ సింగ్ మహారాజ్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి కులదేవాలకు మొక్కులు తీర్చుకొని ఋషి పంచమి ఉత్సవాలను జరుపుకున్నారు. అనంతరం యువకులు, మహిళలు వేరువేరుగా సాంప్రదాయ వాయిద్యాలతో ప్రత్యేక వేషధారణతో సాంప్రదాయ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ అలరించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు సాంప్రదాయ వంటకాలతో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో వారు మాట్లాడుతూ తమ సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించేందుకు ఈ వేడుకలను నిర్వహిస్తామని తెలిపారు. దేశంలో ఉన్న తమ కులస్తులు ఏటా ఇక్కడకు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఋషి పంచమి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు.
అందునాయక్ తండా యందు పరమ పవిత్ర స్థలమైన జ్వాలాముఖి దుర్గామాత ప్రాంగణంలో శ్రీ రామ్సింగ్ మహారాజ్జీ ఆశీస్సులతో ఫకీరా నాయక్ ఆధ్వర్యంలో ఈ ఋషి పంచమి అనేది చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మా జ్వాలాముఖి యొక్క భక్తుడైన కాళూబాబా ఆ గురు పరంపరని కొనసాగిస్తూ వంద సంవత్సరాల సంవత్సరాల తర్వాత పాచుబాబా, తర్వాత వంద సంవత్సరాల తర్వాత ఇప్పుడు రామ్సింగ్ బాబా, ఈ గురు పరంపరను మేము కొనసాగిస్తూ వస్తున్నాము. దీన్ని పితృ పూజల యొక్క కూడా చూస్తాము. ఇది ప్రతి సంవత్సరం పితృమాసంలోనే జరపడం జరుగుతుంది.
మేము ప్రతి సంవత్సరం ఎన్నో మా తాతల ముత్తాతల నుంచి ఋషి పంచమిని జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా మా దగ్గర నుంచి ఊరు ఊరు నుంచి మా దగ్గర అయితే ఏ ఏరియా అయితే ఉందో ఆ ఊరు నుంచి వచ్చి రామ్ సింగ్ మహారాజ్ ఆశీస్సులతోటి, జ్వాలాముఖి కాలుబాబా ఆశీస్సులతోటి వాళ్ళ పంచమిని జరుపుకొని ఇట్లా మేము ఆటపాటలతో సందర్భంగా అన్ని మంచిగా జరగాలని చెప్పేసి అందరు ఊరు ఊరు నుంచి వచ్చి దర్శనాలు తీసుకోవడం జరుగుతుంది.